సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళకి పరిచయం అవసరం లేని పేరు హర్ష సాయి. యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ మంచి యూట్యూబర్గా గుర్తింపు దక్కించుకున్నాడనే చెప్పాలి. ఆ వీడియోస్ నుంచి వచ్చే మనీని పేద ప్రజలకు సహాయం చేస్తూ ఎంతోమంది పేద ప్రజలను ఆదుకున్నాడనే చెప్పాలి. మళ్ళీ ఆ సహాయం చేసిన వీడియోస్ని తన సోషల్ మీడియా వేదికగా అప్లోడ్ చేస్తూ ఎంతోమంది జనాలని ఇన్స్పైర్ చేశారనే చెప్పాలి. ఎంతోమంది చిన్నపిల్లలకు మరియు పేద ప్రజలకు హెల్ప్ చేసిన హర్ష సాయిపై రీసెంట్గానే కొన్ని రూమర్స్ తలెత్తాయనే చెప్పాలి. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడంటూ, ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారంటూ కొన్ని న్యూస్లు బయటకు వచ్చాయి. దీనికి సమాధానం ఇచ్చేలోపే ఇంకో రూమర్ అతనిపై బాగా హల్చల్ చేస్తుందనే చెప్పాలి. హర్ష సాయి తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒక అమ్మాయి పేరు కేసు పెట్టింది. పోలీసులు అతనిపై కేసు కూడా నమోదు చేశారు. కానీ హర్ష సాయి, అతని తండ్రి ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. పెళ్లి పేరుతో తన దగ్గర రెండు కోట్లు తీసుకున్నాడని, తనపై అత్యాచారం కూడా చేసినట్లు ఆమె పోలీసుల దగ్గర స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ న్యూస్ బయటికి రావడంతో హర్ష సాయి అభిమానులంతా షాక్కు గురయ్యారనే చెప్పాలి. అయితే పరారీలో ఉన్నట్లు వార్తలు రావడంతో తను సోషల్ మీడియా వేదికగా స్పందించారు హర్ష సాయి. అయితే తను తమ్ తమ్ సింబల్ను చూపిస్తూ, వస్తున్నవన్నీ తప్పుడు ప్రచారాలు, కేవలం తప్పుడు ప్రచారాలు మాత్రమే, డబ్బు కోసం ఇలా చేస్తున్నారు, మీ అందరికీ నేనేంటనేది తెలుసు, కానీ నిజమేంటనేది త్వరలోనే బయటికి వస్తుంది. నా లాయర్ ఈ విషయాన్ని చూసుకుంటాడు, మీరు ఏమాత్రం ఇద ఇదవ్వకండి, నిజా నిజాలు ఏంటనేవి త్వరలోనే బయటకు వస్తాయంటూ తను చెప్పుకొచ్చాడు. అయితే ఈ న్యూస్ చూసిన వాళ్ళంతా హర్ష సాయి అసలు తప్పు చేశాడా లేదనేది త్వరలోనే తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్పై సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.